వైసీపీ ప్రధాన సలహాదారు, గతంలో సకల శాఖ మంత్రి అనేవాడు కదా సజ్జల రామకృష్ణారెడ్డిని. ఆయన ఓటమి తర్వాత కొంత దూరంగా, కొంత మౌనంగా ఉన్నారు. దాని మీద రకరకాల కథలు ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. అలాగే తెలుగుదేశం కార్యాలయం మీద జరిగిన దాడికి సంబంధించి ఆయన మీద కూడా కేసు నమోదు చేశారు. ఆయనేమో ముందస్తు అరెస్టు లేకుండా అలాగే చర్యలు తీసుకోకుండా ఆపాలని న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించారు. అది ఒకటి నడుస్తుంది. తిరుపతి లడ్డు సమస్య వచ్చిన తర్వాత ఒకటి రెండు సార్లు ఆయన వాళ్ళ ఛానల్లో మాట్లాడారు. అరుదుగా కనిపిస్తున్నారు. కానీ ఈరోజు ముఖ్యంగా గుంటూరులో అంబటి రాంబాబును గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా నియమించిన తర్వాత వైసీపీకి ఆ సభలో మాట్లాడుతూ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. బహుశా ఇది ఆయన తొలి ఓటమి అనంతర తొలి ప్రధాన ప్రసంగం అని మనం చెప్పొచ్చు. ఇందులో సహజంగా చంద్రబాబు నాయుడు ఎలా గెలిచాడో అందరికీ తెలుసు అని, అంటే ఈ విజయం అనేది ఏదో సహజ సిద్ధమైంది కాదు అని ఆ పార్టీ నాయకులు లేకపోతే కొంతమంది వ్యాఖ్యాతలు చెప్తున్నదాన్ని బలపరిచే విధంగా ఆయన మాట్లాడారు. అంటే ఈవీఎంల వల్ల అన్నట్టు ఆ మాట అనలేదు, కానీ దాన్ని సూచనగా సంకేతంగా చెప్తారు. రెండవది, చాలా వాగ్దానాలు చేశారు, ఇంత లోపలే తేలిపోయింది. ప్రతిదానికి డబ్బులు లేవు గత ప్రభుత్వాన్ని అనడం తప్ప అంతకుమించి ఏమీ చేయటం లేదు అని కూడా ప్రధానంగా చెప్పారంటే ప్రజలు అప్పుడే కొంత నమ్ము ఏదో చేసి ఆ మాటలకు గురయ్యారు, కానీ నిజంగా ఆశాభంగం చెందారు అన్నట్టుగా. జగన్ అయితే కనుక ఇదే పరిస్థితుల్లో వచ్చినప్పుడు చాలా కొరతగా ఉన్న అన్నింటిని అమలు జరపడానికి ఎలా ప్రయత్నం చేశారు, ఈ విషయాలు కూడా ఆయన వివరంగా చెప్పారు. తర్వాత తిరుపతి లడ్డు సమస్య కూడా ప్రస్తావించారు. ఇంకా చాలా ఉన్నాయి. అలాగే అంబటి రాంబాబు వీళ్ళు జగన్ వెంటనే ప్రజల్లోకి వచ్చి ఒక 5 రోజులు సమయం తీసుకొని వచ్చేయటం, పార్టీని మళ్ళీ బలోపేతం చేసుకోవడానికి ఏమైనా అక్కడక్కడ జరిగినవి దిద్దుకోవడానికి కొంత ప్రయత్నం చేస్తున్నామనేది కూడా చెప్పారు. అంటే మొత్తం మీద పునరుద్ధరణ క్రమంలో ఉన్నాము అనే ఒక సందేశం ఇవ్వడానికి, అలాగే తన మీద వచ్చిన వ్యాఖ్యలు వ్యక్తిగతంగా అవన్నీ తీసుకోవటం కాకుండా రాజకీయ ప్రసంగం ఎప్పటిలాగే చేస్తూ వచ్చారు. ఇంకొకటేమో, ఎప్పుడు మా బలంతో ఎవరితో పొత్తు పెట్టుకోకుండా ఒక జగన్ మీద ఆధారపడి ప్రభుత్వంలోకి రావాలి అనుకున్నాం కాబట్టి గతంలో తెలుగుదేశం వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు చాలామంది వస్తామన్నా మేము తీసుకోలేదు, లేకపోతే మొదటే వచ్చి ఉండేవాళ్ళు అంటే కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పటి రోజులు అనుకుంటా. ఆ విషయాన్ని కూడా ఆయన ప్రస్తావన అక్కడ చేశారు. అంటే మేము ముందు నుంచి ఎవరితో పొత్తు పెట్టుకోకుండా మా సొంత బలము సొంత విధానాల్లో రావాలి, అప్పుడే మా విధానాలు ఉంటాయని మేము అనుకున్నాం, అవే చేశాము. కానీ ప్రభుత్వం పూర్తిగా అలా లేదు. తిరుపతిలో పవన్ కళ్యాణ్ మాట్లాడిన తీరు ఇదంతా కూడా సనాతన ధర్మం ఇట్లాంటివి కూడా బాగాలేవు, ఇవన్నీ చెప్పారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే దేశంలో కూడా ఏదో అంటున్నారు ఇప్పుడు. కాబట్టి ఈ మార్పులు చేర్పుల తర్వాత అసలు ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళలో ఉండకపోవచ్చు, తొందరగానే దీని పని అయిపోతుంది, మార్పు రావచ్చు అన్న మాట చెప్పారు. ఎలా 160 స్థానాల పైన ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, లేదా తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం తొందరలోనే ఈ ప్రభుత్వానికి కాలం చెల్లుతుందని ఇలాంటి ఒక పెద్ద మాట అనుభవం కలిగినటువంటి, ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో లేకపోయినా కీలక పాత్రధారి, అంతకుముందు కూడా సంపాదకుడు, పార్టీ ప్రధాన కార్యదర్శి వైసీపీకి. మరి అటువంటి ఆయన అంత తొందరగా ఏదో ఈ ప్రభుత్వం అయిపోయింది దీని పనిని ఎందుకు భావిస్తున్నారు? లేదంటే శాసనసభల ఎన్నికల్లో బీజేపీ దెబ్బతింటుంది, అప్పుడు ఎన్డీఏ కొంచెం విచ్ఛిన్నమవుతుంది అని ఆయన ఏమైనా భావిస్తున్నారా? మూడోది, జమిలీ ఎన్నికలు అంటున్నారు కాబట్టి ఇది వైసీపీ శ్రేణుల్లో వాళ్ళ సోషల్ మీడియాలో ఎక్కువగా సాగుతున్న ప్రచారం. జమిలీ ఎన్నికలు అంటున్నారు కాబట్టి దానికోసం శాసనసభలు ఇప్పుడున్న వాటిని కాలపరిమితి కాకుండానే మధ్యలోనే అర్ధంతరంగా ఆపేయటం, ఎన్నికలకు వెళ్ళటం జరుగుతుందని భావిస్తున్నారా? ఏదైనా ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు ఉండదు, తొందరలోనే ఇది లేకుండా పోవచ్చు అనే మాట చెప్పడం మటుకు ప్రజల తీర్పు వచ్చిన 3-4 నెలల్లోనే అది మటుకు అవాస్తవికంగాను అభ్యంతరకరంగా అనిపిస్తుంది. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం 4 రోజులు ఉండాలి, అనుకున్నవి చేయాలి, చేయకపోతే వాటి మీద పోట్లాడాలి తప్ప ఈ ప్రభుత్వం ఉండదు, ఉండబోదు అని ఆ నమ్మకంతో ఆ కథనంతో తమ వాళ్ళను సంతృప్తి పరచాలనుకోవటము లేదా అలా జరగాలని కోరుకోవటం కూడా అంత ప్రజాస్వామికమైనది కాదు. గతంలో కూడా టీడీపీ ఇలాగే చెప్తూ ఉండేది, ఇదేమో జమిలీ ఎన్నికలు 2 ఏళ్ల మించి ఉండదు, నా దగ్గర హెడ్డింగ్స్ కూడా ఉన్నాయి వాళ్ళ పత్రికల్లో చెప్పిన పెద్దవి. మనం ఎప్పుడు నేను భ్రమ అనే పదాన్ని వాడుతాను, భ్రమ పెట్టక నిజం చెప్పి వ్యతిరేకంగా ఉన్నా అనుకూలంగా ఉన్నా కూడగట్టుకోండి, అది వేరే విషయం. ఇంకోటి, మన బలం ఎక్కడికి పోలేదు, జగన్ ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా వచ్చేస్తున్నారు కాబట్టి ప్రజల్లో బలం అస్సలు చెక్కు చెదరలేదు. వేరే కారణాలు అంటే ఓడిపోవడమేమో వేరే కారణాల వల్ల, విధానాలన్నీ బాగున్నాయి. ఈ వచ్చిన చాలా పెద్ద మెజారిటీతో వచ్చిన ప్రభుత్వం ఏమో నిలబడదు, నిలబడకపోవచ్చు, తొందరలోనే కూలిపోవచ్చు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు? ఇదే వైసీపీ నేరేటివ్గా రాబోయే రోజుల్లో వాళ్ళ ప్రచార వ్యూహం ఇదే అని ఒక సందేహం కలుగుతుంది. ఇంకోటేమో పార్టీని కాపాడుకోవటం, బలోపేతం, వీటి గురించి పదే పదే చెప్పారు. అలా అక్కడ చూస్తే కూడా అంబటి రాంబాబు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి వీళ్ళని అక్కడ నియమించి చేశారు. మరి మొదటిది కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో ఇతర జిల్లాల్లో కూడా ఇలాంటి ప్రక్రియ మొదలవుతుందేమో మనం చూడాలి. జగన్ ఏమో అసలేమి అదే ఆలోచనలో ఉన్నారు, వేరేదేమీ లేదు అని కూడా ఆయన పదే పదే చెప్పారు. నిజానికి ఇది చాలా ఎక్కువ సమయం ఒక ఓడిపోయిన పార్టీకి. ఒక మాట అన్నారు, ఎంత పైకి సంచలనాత్మకంగా మనం పైకి వచ్చామో అంతే ఇదిగా మనం పడిపోయామని ఒక మాట, 11 స్థానాలకు పడిపోయామంటే మొదటిసారిగా తమ ఓటమి అయితే చాలా తీవ్రమైంది అనే ఒక మాట మటుకు అంటూనే బహుశా దాని ఆంతర్యం అందుకనే సహజం కాదని ఆయన అంటున్నారా తెలియదు. సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజు మాట్లాడిన దాంట్లో తెలుగుదేశం మీద, చంద్రబాబు మీద విమర్శలు, రామారావును కోల్దోయటం అవన్నీ పక్కన పెడతాం. ఈ ప్రభుత్వం ఉండడం ఉండకపోవటము, ఈ విజయం నిజమైంది కాదు, సహజమైంది కాదు అంటాము, ఇలాంటి వాటి వెనుక ఉద్దేశం ఏంటి? రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి వాదనలు ముందుకు తెస్తారు? అలాగే ఎలాంటి అవకాశం ఉంది, లేకపోతే ఎలాంటి భవిష్యత్తు గురించి చెప్పడం అంటే దానికోసం పనిచేయడమే కదా. అలాంటి వాతావరణం తీసుకొస్తారు, చూడాల్సిందే. నా ఉద్దేశంలో సమస్యల మీద అంశాల వారీగా, లేదా ఒక్కొక్క ఇసుక అంశం, విశాఖ ఉక్కు అంశం, ఇట్లాంటి వాటి మీద పనిచేస్తే కొంత అర్థం ఉంటుంది. కానీ వరదల గురించి కూడా ఆయన మాట్లాడారు, చాలా విషయాలు మాట్లాడారు. వరద బాధితులకి ఏమీ చేయలేకపోయారు, ఉన్నంతలో మేమే చేసామని కూడా చెప్తున్నారు. సో కొంత తమ పాత్రనేమో కొంచెం బాగా అసలు కొంత చేసి ఉండొచ్చు, వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, కానీ ఇంకా చాలా తొందరగా కోలుకొని ఉండాల్సింది అన్నది ఒకటైతే, ఆత్మవిమర్శ అనేది సజ్జల మాటలు కూడా లేదు. సరే, జగన్ చేసుకోకుండా సజ్జల చేయగలిగింది ఏమి ఉండదు, కానీ అలాగే తన మీద అదే పనిగా ఫోకస్ పెట్టి తనే అన్నిటికి కారణం అని కొంతమంది అంటున్నప్పటికీ దానికి జవాబు చెప్పే ప్రయత్నం కూడా ఆయన ఏం చేయలేదు. బహుశా హైకోర్టులో 28వ తారీఖు వరకు ఆయన మీద ఏం చర్య తీసుకోవద్దు బలప్రయోగానికి, అంటే కొరెసివ్ యాక్షన్ అంటారు కదా అని చెప్పారు. కాబట్టి ఆ తీర్పు తర్వాత ఆయన మరింత వివరంగా మాట్లాడతారేమో మనం చూడాలి. కానీ ప్రభుత్వం అయితే అంత తొందరగా పడిపోవడం జరుగుతుందని మనం భావించలేము.